ఇప్పుడు ఈరోజు మన తెలుగుదేశం పార్టీ చాలా పటిష్టంగా ఉంది, చాలా గట్టిగా ఉంది. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ చేసిన అరాచకాలపైన ప్రతి ఒక్కరూ చెప్పుకోలేరు, బయట చెప్పుకుంటే అవమానం, లోపల మనోవేద పడి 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 మనుషులంతా, రైతులు, ఉన్న గ్రామస్తులు అందరూ ఎక్కడికక్కడ కుదించిపోయినారు. అందుకోసం ఇంకా మీరు భయపడే అవసరం లేదు. దేవుని దయవల్ల మీ అందరి ఆశీర్వాదాలతో ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ రాబోతున్నది. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. మదనపల్లిలో తప్పకుండా తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరిపోతున్నది. దానికి మీ అందరి సహకారాలు, సహాయాలు అన్ని విధాలుగా మనం కలిసి పనిచేస్తేనే మనం మన గమ్యానికి చేరుతాం. ఎక్కడ కూడా ఎవరు ఏం చెప్పినా, మనలో ఏమైనా కలతలు ఉన్నా, మనలో ఏమైనా ఏకీభావాలు ఉన్నా మనం ఏం పెట్టుకోకూడదు. మనసులో కలిసి పనిచేయడంగా ఉండాలి. ఇప్పుడు ఈ కార్యక్రమానికి నేను మండల అధ్యక్షులు చెప్తానా, నేను ఇప్పుడే వస్తానన్నా, మొహం కడుక్కొని వస్తాను, పుంగనూరు నుంచి వస్తాను అని చెప్పడం జరిగింది. ఇది ఎట్లా అంటే ఒక కుటుంబం, ఇంత పెద్ద కుటుంబం ఉన్నప్పుడు ఒక రెండు మాటలు ఇట్లా అట్లా ఉంటాయి, ఉండొచ్చు, సహజం ఎక్కడైనా. కాకపోతే ఇప్పుడు ఏం లేదు, ఈ ఎలక్షన్ టైంలో అన్నీ వదిలేయాలి, అందరితో కలుసుకోవాలి. అందరితో మనం కలిసి మన మన పంచాయతీలో, మన ఊర్లలో, మన వాడల్లో మన పార్టీకి మనకు మెజార్టీ వచ్చేటట్టుగా మనం చూసుకోవాలి. మనం ఎక్కడైనా యామారితే వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళు కాసుకొని ఉండాలి, వాళ్ళు అయితే బుట్లో వేసుకునే.